నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th September 2025 సోమవారం రాత్రి 9:30 గంటలకు వీడియో చేస్తున్నా. తెలంగాణ ఉద్యమం పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు మేము ఏదైతే అప్పుడు తెలంగాణ ఉద్యమకారులు అందరూ కలిసి జిల్లా జిల్లాల వారీగా మీటింగ్లు పెడదాం. హైదరాబాద్ అని, వరంగల్ అని, నిజామాబాద్ అని, ఖమ్మం అని భారీ బహిరంగ సభలు ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచి జనాలను ఆ సభ దగ్గరికి చేర్చుడు. అట్లా ఒక్కొక్క జిల్లాకు అప్పుడు మనది ఉమ్మడి కరీంనగర్ జిల్లానే జగిత్యాల మండలం అని, కోరుట్ల, మెట్పల్లి, అట్లా ధర్మపురి, వెల్గటూరు, గొల్లపల్లి, ధర్మారం, చొప్పదండి, ఇట్లా ఈ మండల వారీగా వాహనాలన్నీ ఎక్కడెక్కడ ఈ ట్యాక్సీకి తిప్పే వాహనాలు ఉన్నాయో వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చి ఆ జనాలను విలేజ్లల్లో ఒక లీడర్కు అప్పచెప్పి ఆ లీడర్ ద్వారా ఆ గ్రామాలకు బండ్లు పంపిద్దాం. అయితే అట్లనే మా దగ్గర మా జగిత్యాల జిల్లాలో ఒక మండలానికి సంబంధించిన ఒక లీడరు, అతనికి ఒక ఇద్దరు బ్రదర్స్ ఉంటారు, పెద్ద సౌండ్ పార్టీ. అప్పుడు తెలంగాణ ఉద్యమం పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆయనే అన్న మంచోడే, ఆ అన్నకు సంబంధించిన తమ్ముళ్ళు అన్న ఏదైనా వ్యవహారాలు అప్పచెప్తే ఈ తమ్ముళ్ళు చూసుకుంటారు. ఆ సందర్భంగా మా దగ్గర పనిచేసే ఎవరైతే డ్రైవర్ కార్మికులు ఉన్నారో సోదరులు అందరు కలిసి నా మీద మేనేజ్మెంట్ నాకు అప్పచెప్తారు. వాళ్ళు లీడర్ వచ్చి నన్ను, అన్న నీ దగ్గర 4 బండ్లు ఉన్నాయి కదా, నీతో పాటు ఇంకొక మనకి 20 బండ్లు కావాలి, మీ యూనియన్లో ఉన్న బండ్లన్నీ మాట్లాడు అంటే మా దాంట్లో కూడా 2-3 గ్రూపులు ఉంటాయి. కొంతమంది నేను చెప్పినట్టు ఇందరు, ఇంకొంతమంది వేరే చెప్పారు. అట్లా అన్నీ కలిసి అడ్డలు అంటాం. మా అడ్డ మీద ఉన్న బండ్లల్లో కొన్ని మేము వేసుకొని ఆ లీడర్లు ఎవరైతే మనకు అడ్వాన్సులు ఇచ్చిర్రో పెట్రోల్ పంపులకు పోయి మనమే డీజిల్ పోయించి అన్ని వెహికల్స్ తీసుకొని మనం హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్ అన్ని మీటింగ్లకు తిరుగుతాం. అట్లా అలాంటి సందర్భాలల్లో ఒకసారి మేమందరం కలిసి హైదరాబాద్ బహిరంగ సభ ఉండే. అయితే ఆ సభ ఎంత బహిరంగంగా ఉండేనంటే బండ్లు కనీసం షామీర్పేట దాటి ఇప్పుడున్న ఔటర్ రింగ్ రోడ్ దాకా కూడా పోలే, అంత దూరం వరకు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఆ రేంజ్లో అప్పుడు ఉద్యమం నడిచింది. అయితే అప్పుడు మనోళ్ళు అక్కడ దాకా పోయిన వాళ్ళకు ఆ మధ్యలో షామీర్పేట దగ్గర లెఫ్ట్ సైడ్ ఒక గెస్ట్ హౌస్లో ఈ కరీంనగర్ జిల్లా నుంచి వచ్చే వాహనాలు కొన్ని, అంటే ఒక్కొక్క లొకేషన్లో వాళ్ళు వచ్చిన ప్రజలు ఎవరైతే వాహనాలలో వచ్చిరో వాళ్ళందరికీ కార్యకర్తలకు భోజనాలు అరేంజ్ చేసిర్రు. అక్కడ భోజనాలు చేసినాం. ఇక మీటింగ్ ముందటికి పోయే పరిస్థితి లేదు. ఎక్కడి అక్కడ బారికేడ్లు పెట్టి బ్లాక్ చేసి పారేసారంటే పార్కింగ్ బండ్లు రోడ్ల మీదనే పార్కింగ్ పెట్టుకొని కూర్చుంటే నడిచిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. హైదరాబాద్ దాకా శామీర్పేట దాటినాక నడిచిపోయి మళ్ళీ రాత్రి ఏదో టైంకి వచ్చిర్రు. ఇక రిటర్న్ వచ్చేటప్పుడు సిద్దిపేట దాబాల ఆగి మా కరీంనగర్ జిల్లా బండ్లు ఏమైనా రిటర్న్ వచ్చేటప్పుడు ఖచ్చితంగా సిద్దిపేటలో ఆగి భోజనాలు చేస్తాం. ఆ సందర్భంలో ఎవరైతే మా జగిత్యాల జిల్లాకు ఒక మండలికి సంబంధించిన బాస్ వాళ్ళ తమ్ముడు మా డ్రైవర్ను ఒక ఆయనను బాగా తాగిన తర్వాత ఇక డ్రైవర్లు దాబాలకు పోగానే అందరూ వాళ్ళు ఇప్పుడు కార్యకర్తలతో పాటు మేము మావాడు కూడా కలిసి కూర్చున్నాడు. కలిసి కూర్చునేసరికి ఆయనకు అది నచ్చలే. ఇప్పుడు బండి నడిపేటప్పుడు నేను డ్రైవర్ను, నాదేం క్యాస్ట్ అనేది నీకేం అవసరం, నా వృత్తితోటి పని నీకు, నా పక్క పొన్న నువ్వు కూర్చుంటావు, అంత మాత్రాన నువ్వు చిన్నోను అయిపోతావు. సరే నువ్వు బాగా బలిసినోనివి, తెల్ల బట్టలు తొడుగుతున్నావు, నేను ఏం పనికిరాను, నా దగ్గర వచ్చి కూర్చుంటే నువ్వు చిన్నోను అయిపోతావు. అక్కడ కులానికి వృత్తికి సంబంధం ఏముంటుంది? బల్లె కూర్చుంటే మాత్రం మంచోడు, కానీ తినంగా టేబుల్ పక్కకు కూర్చుంటే ఖరాబోడా. ఆ వ్యక్తి ఆయనతో తాగిన మైకంలో మా వాడిని ఆడ ఏదో లూజ్ టాక్ చేసి సంథింగ్ ఏదో పెద్ద ఇష్యూ జరిగింది. మేము అందరం ఆడనే ఉన్నాం. నాకు అన్న ఇట్లా బాగా గొడవ అవుతుంది అనగానే ఆయనతో నేను పోయినా. పోయేసరికి డ్రైవర్ను ఆయన అంగింపిండు, కొట్టిండు. కొట్టంగానే ఆయనతో మేము అందరం సీరియస్ అయ్యి బండ్లలో ఎవ్వరిని ఎక్కించుకోము, మేము రాము అని మేము బండ్లన్నీ పక్కకెట్టి ఆపేసినాం. పెద్ద ఇష్యూ అయింది. డ్రైవర్లు అందరూ ఏకతాటిగా నిలబడ్డారు. ఎవడైతే తన్నులు తిన్నాడో తన్నులు తిన్నోని కోసం అందరం ఒక్కటై నిలబడి ఫైట్ చేసినాం. గంట అయింది, 2 గంటలైంది, 3 గంటలైంది. లాస్ట్కు ఎవరైతే ఇలా బ్రదర్ ఉన్నాడో పెద్ద ఆయన, ఆయన కొంచెం మంచోడు, ఆయన వచ్చేదాకా మేము వాళ్ళం బండ్లు ఎక్కించుకోలే. మేము రామనే చెప్పినా మాకు కిరాయి ఏమద్దు, మీరు ఎట్లా కొడతారు డ్రైవర్ను, డ్రైవర్ పక్కకు కూర్చుంటే నీకు నచ్చకపోతే అరే బాబు గాడ పోయి కూర్చోపో అంటే కూర్చుంటుండే. నువ్వు తాగిన మైకంలో బూతులు మాట్లాడి తంతవు, కుర్చీ ఇరిగిపీకింది తంతే, కుర్చీ ఇరిగిపోతుంది, డ్రైవర్ అంగి ఇరిగిపోతే అంతగానం కొడతావా అని ఆయన మేమందరం బాధపడ్డాం, సీరియస్ అయినాం. 11:30 12 గంటలకు ఇక కొంచెం లీడర్లు లేట్గా వస్తారు కదా, ఆయన పెద్ద లీడర్కి విషయం తెలిస్తే ఆయన వచ్చిండు. అన్ని బండ్లు వెళ్ళిపోయినాయి, ఒక్క మా జగిత్యాల బండ్లు సిద్దిపేట కాడ ఆగినాయి. దగ్గర దగ్గర 10-12 బండ్లు ఆగినాయి. ఆ చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు అందరూ బండ్ల కాడనే ఆగినారు. వాళ్ళు కూడా అరే ఆయన తాగున్నాడు తమ్మి, తాగి తాగి తప్పయింది, ఇక పోంతి, ఇప్పుడు గొడవ రాత్రిపూట గొడవ ఎందుకు, రేపు పొద్దుగాల చూసుకుందాం పోదామంటే కూడా మేము ఆయనను ఎక్కించుకోము, ఆయన వస్తే మేము రామని చెప్పినాం. లాస్ట్కు అన్న వచ్చి సంజాయించి, సరే భయ్యా మరి మీరు మా తమ్ముని తరపున నేను సారీ చెప్తున్నా. రమేష్ భాయ్ చూడు, ఇక నీకు తెలియదు ఏముంది, నువ్వు చెప్తే ఇలా అందరు వింటారు. ఏదైనా ఉంటే నేను పొద్దుగాల నేను మా వంతోటి సారీ చెప్పిస్తా, ఇప్పుడు అటు తాగున్నాడు అద్దు, ఏదైనా ఉంటే మార్నింగ్ మాట్లాడుకుందాం అన్నాక ఇక ఆయనతో అందరం వెళ్ళిపోయినాం. అందరినీ ఎక్కడో అక్కడ ఏ ఊరు నుంచి ఏ బళ్ళు వచ్చినా అందరు వాళ్ళు డ్రాప్ చేసిర్రు, వచ్చేసిర్రు. కానీ పొద్దున ఈ సంఘటన జరిగిందని మా అక్కడ అన్ని యూనియన్లకు తెలిసింది. అందరు వచ్చిర్రు. అరే గట్లెట్లా కొడతాడు ఆయన, తప్పు కదా, మనం మందలో అడగకపోతే తప్పు అవుతుందని ఆయన అందరికి అందరం పోలీస్ స్టేషన్కి పోయినాం. పోలీస్ స్టేషన్కి పోయినాక ఎవడైతే తన్నులు తిన్నాడో వాడు కూడా వచ్చిండు, సినిగిపోయిన అంగి పట్టి. వాడు ఏం చేసిండంటే ఒక 60-70 మంది డ్రైవర్లది నల్ల ముఖం చేసి, మేము పోలీస్ స్టేషన్లోనే ఉన్నాం, మాట్లాడుతున్నాం. ఆడు బయటకు వచ్చి సార్ నాకు అంగి కొనిస్తా అన్నాడు, కేసు లేదు బీసు లేదు సపరేట్ పంపాను. అమ్మతో నాకంటే సీనియర్ డ్రైవర్లు మంచి మంచి వాళ్ళు అందరు షాక్ అయ్యారు. అరే ఆడు నిన్ను కొట్టిండ్రా, నిన్ను తిట్టిండ్రా, నీకోసం మేము అందరం వచ్చినామంటే ఆడు నన్నే కాదన్నా కొట్టింది, మిమ్మల్ని కాదుగా, మీరెందుకే అంత పర్సన్ అవుతున్నారు అంటే మన కళ్ళ ముంగట ఏదైనా అన్యాయం జరిగినప్పుడు మనం ప్రశ్నిస్తాం చూసినాం, అరే తప్పు అని, తప్పు అని తప్పు అని చెప్పుడే తప్పు. మన ఇంకా నాలుగు తన్నినా పర్లేదని నిలబడి చూడాలి తప్ప అయ్యో పాపం అంటే పాపం తల్లి. ఆ మొత్తం స్టోరీలా నేను విలనైనా ఆ వ్యక్తికి ఎవరైతే రాత్రి ఆయన చేసుకున్నాడో వాళ్ళ అన్నకు మన గురించి తెలుసు, కానీ ఆయన ప్రెషర్ బాగా పెట్టిండు, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వాళ్ళతోటి వీళ్ళతోటి ఫోన్ చేయించి లాస్ట్కు ఎవడైతే విక్టిమ్ ఉన్నాడో బాధితుడు వానితో వేయించారు. ఇక నేను కూడా కొద్దిగా తాగిన సార్, అందుకే సార్ నన్ను కొట్టిండని చెప్పించారు పోలీస్ స్టేషన్. బయటకు వచ్చినాక ఆయనకు ఒక అంగి కొనిచ్చారు. నెక్స్ట్ డే ఎవరి దగ్గర అయితే డ్రైవర్ పని చేస్తుండో ఆ ఓనరు అభిమానం చంపుకోలేక వాడిని నౌకర్లకి వెళ్ళి తీసి పారేసాడు. ఎందుకంటే ఆ పాప ఓనర్ కూడా వచ్చిండు మా ఆయన కోసం, ఆయన జాబ్ బీకింది, ఆడు జాబ్ పోగొట్టుకున్నాడు, మా అందరి దృష్టిలో మైనస్ అయిండు. కానీ రాత్రి మాట్లాడిన మాటకు తెల్లారి స్టేషన్కి అయినాక మాట్లాడకు తేడా తేడా చూసిన. ఈ స్టోరీ అంతా ఎందుకు చెప్తున్నా అంటే 2-3 డేస్ బ్యాక్ ఢిల్లీలో ఇక్కడ బ్యాటరీ ఆటోలు బాగుంటాయి పాపం.
బ్యాటరీ ఆటోనే పార్కింగ్లో ఉన్న బండికి వచ్చి గుద్దిండు. ఆ బండి డ్రైవరు సీట్లోనే కూర్చొని ఉన్నాడు. ఇక్కడ ఏమవుతుందంటే మోరిలల్లో వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు వర్షాకాలం జనరేటర్స్ పెట్టి ఉంటాయి రోడ్ల మీద. ఆ జనరేటర్కి సంబంధించిన ఒక నాలకు ఇంకో నాల నుంచి వాటర్ సప్లై చేయడానికి జనరేటర్ ఇక్కడ గవర్నమెంట్ పెట్టింది. ఒక 5-6 కిలోమీటర్కి ఒక జనరేటర్ ఉంటుంది రోడ్ల మీదనే. ఆ జనరేటర్ పక్కకు ఈయన బండి పెట్టుకొని ఉన్నాడు. ఆ జనరేటర్ పక్కకు టర్నింగ్ ఉంటుంది. ఆ పాపం ఆటో అయినే అటు నుంచి ఎవరో పిలిచినట్టున్నారు, అటు చూసిండు, ఇటు వచ్చి బండికి తగిలింది. తగిలినప్పుడు గుద్దినోంది తప్పు, డ్రైవర్ పాపం లోపల కూర్చొని ఉన్నాడు, ఆయనకేం తెలుసు. కానీ ఎక్కడో లోపల ఆఫీసరు, లోపల ఉన్న బండి ఓనర్ వచ్చి డ్రైవర్ను కొట్టిండు, ఆటోని ఏమనలే, నువ్వేం చేస్తున్నావు రా. ఆడందరం నిలబడి చూసినాం కానీ డ్రైవర్కి సపోర్ట్ చేయాలి, ఆటోనికి సపోర్ట్ చేయాలి, ఓనర్ను కూడా ఏమనలే. ఎందుకంటే నాకు ఆ స్టోరీ గుర్తుకొచ్చింది. ఒకవేళ ఇన్వాల్వ్ అయ్యి పాపం డ్రైవర్ తప్పలేదని చెప్పినా, ఆటోని రెండు జరిసినా మనదే తప్పు అవుతుంది. అందుకే మన కళ్ళ ముంగట చాలా జాగాల్లో చాలా సంఘటనలు జరుగుతాయి. అప్పుడప్పుడు హైదరాబాద్లో నడి రోడ్ల మీద జనాలు అందరు చూడంగా ఒకడొకరిని చంపుతూ ఉంటారు. మన వాళ్ళందరూ సినిమా చూసినట్టు చూస్తారు. అయ్యో పాపం అని గిట్ట వాడు అడ్డం పోతే ఆడు ఆని చంపేది తెలియదు, మనని చంపేది. ఇది కలికాలం, అట్లుంది సమాజం. మా మిత్రుడని మేమందరం మళ్ళీ చాలామంది పాపం డ్యూటీలు ఉన్నోళ్ళు కూడా వదులుకొని వచ్చినాం. ఆడ అందరినీ ఒక అంగి కోసం అందరిని అమ్మి పారేసిండు. అంటే మనిషిని కొడితే కొట్టు కానీ చెప్పుతోటి చెప్పు కనబడద్దు, తువాలలో పెట్టి కొట్టు అన్నట్టు అయిపోయింది. చెప్పు దెబ్బనే కానీ లోపల మీదికెళ్ళి తువాల కప్పి కొడితే చెప్పేడ కనబడుతుంది, తువాలనే కనబడుతుంది కదా. అండ్ మా అందరినీ ఆ రోజు ఒక దగ్గర దగ్గర వాడు ఒక 2-3 మంత్స్ ఖాళీగా ఉన్నాడు. ఆయన కోడి నౌకరు ఇయ్యలే ఆడు చేసిన పనికి. ఇప్పటికి ఉన్నాడు అనుకోర్రి. కానీ ఇక ఒకసారి ఐకమత్యంలా అందరం మన అందరం డ్రైవర్లం, మనకు అందరికి మనకు మనమే సపోర్ట్ చేసుకోవాలని ఓనర్లు కూడా, ఓనర్ కమ్ డ్రైవర్లు కూడా నీ ఎంబడి వచ్చి నీకు సపోర్ట్ చేస్తే ఒక్క 200 అంగికి ఆ 60-70 మంది వాల్యూస్ని అన్నింటినీ పోగొట్టిండు సార్ ముంగట, సిఐ గారి ముంగట. సిఐ గారు డైరెక్ట్ అన్నాడు, ఆడే ఆనకే లేదా మీకెందుకు సపోర్ట్ కోరు అన్నాడు. సపోర్ట్కి వెళ్ళిపోయింది. ఇది జనరేషన్ అట్లాంటిది. చాలామంది పాపం ఏమన్నా ఎక్కడైనా సంఘటన జరగంగానే తొందరగా స్పందించి ఏమో చేయాలనుకుంటారు. కానీ ఏమో చేయాలనుకున్నప్పుడు అది మనకు రివర్స్ అవుతుంది. అట్లా నాకైతే మస్తు జరిగినాయి జీవితంలో. అందుకోసమే ఎక్కడన్నా మీ కళ్ళ ముంగట ఏదైనా జరిగితే సిచ్యువేషన్ బట్టి మీరు రెస్పాండ్ గారు, అన్నీ మీదేసుకోకూడదు. నేనేమన్నా తప్పు మాట్లాడితే సారీ సార్, ఇదేం కల్పిత స్టోరీ కాదు, నిజంగా స్టోరీ. ఇప్పటికీ ఆ లీడర్ ఉన్నాడు, ఆ డ్రైవర్ ఉన్నాడు, కానీ కొట్టిన వ్యక్తి భూమి మీద లేడు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.